బొగ్గుతో నడిచే ట్రైన్స్, డీజిల్తో నడిచే ట్రైన్స్, కరెంటుతో నడిచే ఎలక్ట్రిక్ ట్రైన్స్ చూసాం. ఇప్పుడు కొత్తగా వినూత్నంగా హైడ్రోజన్ ట్రైన్స్ ప్రవేశపెట్టబోతోంది INDIAN RAILWAYS. భారతదేశంలో మొట్టమొదటిసారిగా హైడ్రోజన్ ట్రైన్ హర్యానాలోని జింద్ సోనీపత్ మార్గంలో నడుస్తుంది. ఈ పర్యావరణ సురక్షితమైన రైలును చెన్నై INTIGRAL COACH factory తయారు చేసింది, I C F. ఈ ట్రైన్ గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. ఈ పన్నెండు వందల హార్స్ పవర్ ట్రైన్ ఒకేసారి రెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ప్రయాణికులను తీసుకువెళ్తుంది. రైల్వే మంత్రిత్వ శాఖ రెండు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించింది ఈ రైళ్ల నిర్మాణం కోసం. గ్రీన్ టెక్నాలజీ ఆధారంగా హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ అనే ప్రత్యేక ప్రాజెక్టు కింద ఈ రైలును నడపడానికి ఇండియన్ రైల్వే సన్నాహాలు చేస్తున్నాయి. ట్రైన్ పరిశుభ్రమైన మరియు స్థిరమైన రవాణాను ప్రోత్సహించడంలో దేశంలోని వారసత్వ మార్గాలకు కొత్త గుర్తింపు ఇవ్వడం రైల్వేల లక్ష్యం. That is Indian Railways. కొత్త technology H two hydrogen trains.